అయిపోయినచ్చిన అయిపోయినా ప్రశాంతంగా అయిపోద్ది. అరగంట. 18 21 ఉన్నాయి నాన్న, అది ముందే పోయింది దేవుంది. నువ్వే లేదు బలం చూసేదానికి నువ్వే. సరే చేసేది ఒకటి చేయాలి.
కొడాలు తీయండి, మిగతా కొడాలు తీయాలండి. మూడు చెల్లాకోవాలి, క్రమశిక్షణ పాటించాలి. సుంకులమ్మ తల్లి ఆశ్రత తాపిని సురేష్ గారు అని కమ్మాయి పుల్యాల కళ్యాణ్ గారు ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వద్ద 18వ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని అయ్యా పూర్తిగా టచ్ కావాలి. 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. పుల్లెల కళ్యాణ్ గారు కమాండ్ ప్యాపిలి సురేష్ గారు ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్ల పూర్తి చేసుకుని 1, 2, 3, 4, 5 స్థానాలకు వెనుకబడి 6వ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏకా!
చూడు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకా! కేకా! 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గిపోతుంది. పోరాటం చేయాలి మరి. పుల్లెల కళ్యాణ్ గారు ప్యాపిలి కమ్మాయి, ప్యాపిలి సురేష్ గారు ప్యాపిలి మండల నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. అబ్బో ఏట మొదలైంది ఇక.
బాబు గ్రీన్ షర్ట్
అయా చేత దెబ్బకూడదు అబ్బాయి. చేత దెబ్బడం కానీ రన్నింగ్ లో చేత నెట్టడం కానీ ఎవరు కూడా చేయొద్దు.
ఏమి తగలవద్దు, ఒకటి చదువుకోవాలే.
క్రమశిక్షణ పాటించాలి.
లాస్ట్ మూమెంట్ లో మీరు జాగ్రత్త క్రమశిక్షణ పాటించి మళ్ళీ ఇబ్బంది చేయకండి. బాగా జరిగింది ఇప్పుడు దాకా.
కావాలి. మామిళ్ళపల్లి శ్రీనివాసరెడ్డి గారు రెడీగా వచ్చి ఖాళీ కట్టుకోవాలి మీరు. గొలిసేసి అబ్బాయి నువ్వు చేయగలకుండా పక్క పట్టుకో, ఎదురు చేయగలద్దు. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకా!
బాబు తగలకుండా పట్టుకుని ఆయన పగ్గం.
ఆహా!
ప్యాపిలి మండలం ప్యాపిలి సురేష్ గారు కమాండ్, పుల్లేల కళ్యాణ్ గారు, ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా జత పోటీల్లో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు.
వెంకటేశ్వర్లు చూడు.
ఏడవ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి 9 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా వెనుకంజలు కొనసాగుతూ కేకా ఒక్క చేతితో కమిటీ వారు గమనిస్తున్నారు, ప్రమాణిస్తారు, గమనించుకోవాలి మీరు.
బాబు జాగ్రత్త, లాస్ట్ మండలంలో ఇబ్బంది చేయకండి అందరూ.
ఆహా! కేకా! సురేష్ ఒక్క చేతితో. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి వెనుకబడి ఏడవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి 34 అడుగులు లాగాలి. 2 నిమిషాలు సమయం, 2 నిమిషాలు. మీరు ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరి.